కూడా పిల్లలు రాలట్లేదు సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్లు ఉండడం వలన కొన్ని కొన్ని జెన్యున్ ప్రాబ్లమ్స్ వచ్చి సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ పెళ్లి చేసుకోవడం వలన బాడీలో కొన్ని కొన్ని జెన్యున్ ప్రాబ్లమ్స్ వచ్చి ఇక్కడ వైవాహిక జీవితానికే కానీ సంసారానికే కానీ పిల్లల్ని కంటానికే కానీ ఫేడ్ అవుట్ ఇద్దరు ఫేడ్ అవుట్ అవుతున్నారు అటు అమ్మాయి అవుట్ అవుతుంది ఇటు అబ్బాయి ఫేడ్ అవుట్ అవుతున్నారు వీళ్ళు సాఫ్ట్వేర్ ఉద్యోగాలలో లక్షలు సంపాదించుకొని బిల్లాలు సంపాదించుకొని కార్లు సంపాదించుకొని పిల్లలు లేని వినపరు పిల్లలే లేనప్పుడు వీళ్ళు ఇంకే ఇన్ని లక్షలు సంపాదించుకుంటే ఇంకెందుకు వాడేవడో మన బాచిపల్లిలో చంపాడు ఇక్కడ నుంచి పడవడో మొదలు పెడితే ఇక్కడ కొంచెాడు ముప్పై ఆరు కోట్లు వచ్చాడు సాఫ్ట్వేర్ అని ఉద్యోగస్తుడు ఇచ్చినప్పుడు నేను ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంది ఏమని చదువుతుంది అమ్మాయి తమ్ముడు నేను నేను ఈ నేను ఇప్పుడు నేను ఈ రాఖీ పండగకి నీకు రాఖీ కట్టలేనేమో తమ్ముడు నన్ను చంపుతారో తెలియదు చచ్చిపోతానో తెలియదు కట్నం డౌరీ వరకట్నం గురించి వేధించి వేధించి ఆ అమ్మాయిని చచ్చిపోయేదాకా తీసుకొచ్చారు వాడేమో వాడు సాఫ్ట్వేరే వాడు సాఫ్ట్వేరే ఎంత కట్నం ఇచ్చారో ఎంత బంగారం పెట్టారో ఎంత చేశారో ఆ అమ్మాయికి ఆ తల్లిదండ్రులు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడే కానీ ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుని చేసుకునే ఈ అమ్మాయి ఆ తల్లిదండ్రులకే కానీ ఆ అన్నదమ్ములకే కానీ దూరం అయిపోయింది తమ్ముడు ఈ రాఖీ పండగ నేను రాఖీ కడతానం లేదా అంటే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి బహా ఎందుకే నీకు కష్టం పుట్టింటికెళ్తే బతికేస్తావు కదా అని తమ్ముడు ఆదు కూడా తల్లిదండ్రులు ఆదుకోరా అంటే పెళ్లి చేసి వదిలించేసుకోవడమే తల్లిదండ్రులు బాధ్యత తాళుగారు అమ్మాయిలని అందుకనే ఇప్పుడు ఏంటంటే ఆస్తులు చూస్తున్నారు అంతస్తులు చూస్తున్నారు సాఫ్ట్వేర్లు చూస్తున్నారు లక్షల్లో శాలరీలు చూస్తున్నారు లగ్జరీ లేఖలను చూస్తున్నారు ఇష్టమైతే కలిసి కాపురం చేస్తున్నారు ఇష్టం కాకపోతే ఆరు నెలల్లో మూడు నెలలు సంవత్సరం లోపల విడిపోతున్నారు ఇద్దరు కలిసి అయితే మాత్రం ఎవరు దీనికే లక్షల్లో కట్నాలు ఎందుకు లక్షల కోసం ఫంక్షన్ హాల్స్ మాట్లాడుకోవడం ఎందుకు ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగానికే ఇది మొత్తం కలిపిన ఏడు పోయి ఏడు సాఫ్ట్వేర్ కిందకే వస్తుంది కదా ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడికి పిల్లనిచ్చినందుకే నీ బిడ్డను నువ్వు కోల్పోతున్నావు నీ బిడ్డ బిడ్డలు పుడతం లేదు ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడికి ఇచ్చినందుకే అలాగని సాఫ్ట్వేర్ అబ్బాయిలలో ఏమీ ఉందని నేను అనట్లేదు నువ్వు చదువుకున్న చదువు అందుకనే ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఏంటి ఏ ఏంటి ఎన్ని తీసి పక్కన పడేయండి బిజినెస్ పెట్టండి బిజినెస్ బిజినెస్ చిన్న రోడ్డు ఒక బిజినెస్ పెట్టు టాలెంట్ ఉపయోగించు బిజినెస్లు ఉంటే ఒకప్పుడు నిన్ను కనిపించిన నీ తండ్రి నీకు హీరో అది అమ్మాయికే కానీ అబ్బాయికే కానీ తండ్రి హీరో ఇప్పుడు నువ్వు బిజినెస్ పెట్టి బిజినెస్లో రాజు అయ్యావు అంటే నువ్వే నీ ఇంటికి హీరో అది తల్లిదండ్రులకే కావచ్చు అనజ అనదమ్ములకే కావచ్చు అక్క చెల్లెళ్ళకే కావచ్చు లేకపోతే నీ భార్య పిల్లలకే కావచ్చు నువ్వే హీరో అవుతావు అమ్మాయి అయినా అబ్బాయి అయినా చదివానే నేను ఇంత చదువు చదివానే నేను రోడ్డమ్ముడు బిజినెస్ పెట్టాలా అని సిగ్గుపడద్దు మొహమాడ పడొద్దు ఎక్కడైనా చిన్న చిన్న షెటర్లు తీసుకోండి షాపులు తీసుకోండి టాలెంట్ ఉపయోగించండి ఏ బిజినెస్ పెడితే మనం ఏ రంగంలో ఎక్కడ రాణిస్తాము అని ఒకటిదాన్ని ఆలోచించుకొని ప్రతి ఒక్క యువత ప్రతి ఒక్క యువతి ప్రతి ఒక్క యువకుడు కూడా ఏంటంటే బిజినెస్ డెవలప్ చేసుకోండి పోతే ఒక ఆరు నెలలు నష్టం వచ్చింది లేకపోతే మూడు నెలలు నష్టం వచ్చింది ఇక్కడ నీకు బిజినెస్లో ఎక్కడ రాంగ్ స్టెప్ వేసావనేది నీకు కూడా అర్థమవుతుంది అర్థమైనా కానీ అదే బిజినెస్ రన్నింగ్ చేయి నువ్వే రాజు నువ్వే మంత్రి అవుతావు నీ ఇంటి వరకు అంతేగాని సాఫ్ట్వేర్లు ఏంటి రావు బాబు సాఫ్ట్వేర్లలో చాలా జెన్యున్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి బాడీలలో ఇక్కడ సాఫ్ట్వేర్తో చేసేది ఏమీ లేదు స్విగ్గీలు జొమాటోలు ఆర్డర్ పెడుతున్నాడు తింటున్నాడు కూర్చున్నాడు వర్క్ చేస్తున్నాడు ఫుడ్ తింటాడో లేదో తెలియదు ఆ అమ్మాయి వంట చేసిద్దో లేదో తెలియదు ఇంట్లో భార్య ఏ ఇప్పుడు వంట నేనేం చేస్తా స్విగ్వికి పెట్టు జుమోటోకి పెట్టండి వాడు తీసుకొచ్చిన గడ్డి తింటున్నాడు ఇద్దరు నిద్రపోతున్నాడు ఇక్కడ ఏంటంటే హెల్త్ అనేది దారి తప్పుతుంది ఆరోగ్యం దారి తప్పినప్పుడు వీళ్ళిద్దరి మధ్య సరైనటువంటి అవగాహన లేక పిల్లలు కూడా ఫేడ్అట్ అయిపోతుంది అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ జవాబులు చేయకూడదు చేసుకో కానీ సాఫ్ట్వేర్ అబ్బాయికి హార్డ్వేర్ అమ్మాయి నువ్వు సాఫ్ట్వేర్ అమ్మాయికి హార్డ్వేర్ అబ్బాయిని చేసుకో ఇక్కడ లెవెల్ అవుతుంది బిజినెస్ చేసుకో అప్పుడు సాఫ్ట్వేర్ పీకేస్తున్నాడు కదా సాఫ్ట్వేర్ అబ్బాయిలు పెళ్లిళ్ళు చేసుకోవద్దా అనట్లేదు ఇప్పుడు సాఫ్ట్వేర్ అబ్బాయిలకే ఇంపార్టెంట్ ఉంది అక్కడ ఇప్పుడు జాబ్ జాబ్లు ఉడిపోయేటప్పుడు ఏం జరుగుతుందో తెలియలేదు మరి అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ అబ్బాయి సాఫ్ట్వేర్ అమ్మాయి ప్రేమించి నుంచి పెళ్లి చేసుకోవడదా వాళ్ళు చేసుకుంటే వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకే ఏమి పిల్లలు పుట్టరుగా అందరికీ కాదు కదా పిల్లల ఎవరికో కాదురా పిచ్చోడా గుంటూరులో ఏదో ఇప్పుడు సంతాన సాఫల్య కేంద్రం ముష్టి వాళ్ళ తీసుకుపోతుంది రోడ్డు మీద ముష్టి వాళ్ళ వాళ్ళు స్లిమ్గా ఏ సరిగ్గా తిని తినక ఫుడ్ దొరికి దొరక్క ఏది పడితే అది తాగడం ఏది పడితే తినడం వలన వాళ్ళ బాడీలు స్విమ్గా స్విమ్గా ఉన్నాయి ఎక్కడ ఫ్యాట్ ఉండట్లేదు కొలెస్ట్రాల్ ఉండట్లేదు వాళ్ళవి తీసుకెళ్లి స్త్రీల కడుపులో పెడుతున్నారు ఇప్పుడు ఇది సంతాన సాఫల్య కేంద్రాల్లో జరిగేవి ఇప్పుడు ఆ పెద్ద తండ్రి ఎవడో అంటే ఫిజికల్గా కలవక్కర్లేదు ఫిజికల్గా పోయి ఎవడో దగ్గర ఏదో చెయ్యక్కర్లేదు ఇలా కూడా వేరే వాళ్ళవి వీళ్ళ జనరేషన్లో ఇలా మారుతుంది కనుక ఏంటంటే సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ అని దానికి సాఫ్ట్వేర్ కొడుకొద్దు ఇప్పుడున్న అమ్మాయిల పేరెంట్స్కి చెప్తున్నటువంటి మాట నా మాటగా నేను చదువుతున్నాను సాఫ్ట్వేర్ అబ్బాయికి ఇస్తే సాంకనాగిపోయినట్టే సాఫ్ట్వేర్ అమ్మాయిని పెళ్లి చేసుకున్న సాంకనాగిపోయినట్టే కనుక హార్డ్వేర్ కొంచెం హార్డ్ ఒక డిగ్రీ చదువుకున్న అబ్బాయినో సాఫ్ట్వేర్ అమ్మాయికి ఇచ్చుకో ఒక డిగ్రీ చదువుకున్న అబ్బాయి అమ్మాయినో సాఫ్ట్వేర్ అబ్బాయికి ఇచ్చుకో ఇక్కడ జెన్యున్ అనేది మ్యాచ్ అవుతుంది ఇక్కడ జెన్యున్ అనేది మ్యాచ్ అయ్యి ఇదేంటంటే ఇద్దరికి కలిపి జీవితం అనేది సాఫీగా జరిగిపోతుంది సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ ప్రతి ఒక్కరు సాఫ్ట్వేర్ అయ్యి ముప్పై సేళ్ళు నలభై ఏళ్ళ సేళ్ళు పెళ్ళిళ్ళే చేసుకోవట్లేదు నలభై ఏళ్ళకి ముప్పై ఏళ్ళకి పెళ్ళిళ్ళు చేసుకుని వీళ్ళు ఏం చేస్తారు తర్వాత అయిపోతుంది ఏం చేస్తారు ఇప్పుడు వస్తున్న ప్రాబ్లంలో మెయిన్ నీ పెయిన్ వస్తుంది ప్రతి అమ్మాయిలో ప్రతి అబ్బాయిలో నీ పెయిన్ వస్తుంది ఈ నీ పెయిన్కి ఏంటి సొల్యూషన్ ఇక మీద మీదట అమ్మాయిలు అబ్బాయిలు భరించలేరు భరించలేక ఏంటంటే సూసైడ్లు చేసుకుంటారు నేను చెప్పాలంటే ఈ ఈ పెయిన్లకే కానీ ఒంట్లో వస్తున్న సైడ్ ఎఫెక్ట్స్కే కానీ మెడిసిన్ దొరకదు మెడిసిన్ దొరకనప్పుడు ఏదో ఉపశమనానికి వేసుకుంటారు అమ్మ ఈ మెడిసిన్ పద్దుగులు వేసుకోవాలా సూసైడ్ చేసుకుంటూ పోయింది అమ్మకా అమ్మ నాన్నలకి గుండె పోత కడుపుపోతా మిగిలిద్దాం ఇలా ఇటువంటి ఆలోచనలు వస్తాయి ఇప్పుడు ప్రతి మహిళ ఆపరేషన్ కే డెలివరీకే ఒప్పుకుంటుంది ఆపరేషన్ ఇప్పుడు ఆపరేషన్ చేయించుకుని కన్నా ప్రతి మహిళ ఒక ఇరవై ఏళ్ల తర్వాత సూసైడే చేసుకుంటుంది ఇరవై ఇరవై ఐదేళ్ళు ఆ అమ్మాయికి యాభై ఏళ్ళు వచ్చేటప్పటికి ఇప్పుడు ఇరవై ఐదేళ్ళు అమ్మాయి ముప్పై ఏళ్ళు ఉన్నమ్మాయి ఆపరేషన్ డెలివరీ చేయించుకున్నమ్మాయి ఆ అమ్మాయికి యాభై ఏళ్ళ వయసు వచ్చేటప్పటికి సూసైడే చేసుకుంటుంది